Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయి రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. ప్రథమ నందీశ్వరుని హుండీ ఆదాయం 3.49 లక్షల రూపాయలు. కర్నూలులో బైక్ దొంగ అరెస్ట్, 42 బైక్ల రికవరీ. కాకినాడలో దారుణ హత్య, చెప్పులు కుట్టుకునే కీర్తి సత్యనారాయణ అనే వ్యక్తి కత్తితో యువకుడిపై దాడి. ఇండోనేషియాలో భారీ అగ్ని ప్రమాదం, 17 మంది మృతి. మంగళగిరిలో ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల అర్ధనగ్న ప్రదర్శన. వ్యక్తిగత సమాచారం దుర్వినియోగంపై భద్రతను కేంద్ర కొత్త నియమాల రూపకల్పన. దేశభక్తికి వందే మాతర గేయం నిదర్శనం, నంద్యాల ఎంపీ శబరి. కాణిపాకంలో వేద పాఠశాల మాస్టర్ ప్లాన్ అభివృద్ధి పనులపై నూతన పాలక మండలి సమావేశం. అండర్-19 క్రికెట్ T20 ప్రపంచ కప్ సాధించడంలో కీలక పాత్ర పోషించిన పాంగి కరుణాకుమార్ కి సత్కారం. అఖండ 2 తాండవం విడుదలకు లైన్ క్లియర్, డిసెంబర్ 12న విడుదల. పూరి జగన్నాథుడిని దర్శించుకున్న భారత క్రికెటర్లు. ఇక డీటెయిల్స్ చూస్తే ప్రథమ నందీశ్వరుని హుండీ ఆదాయం 3.49 లక్షల రూపాయలు. నంద్యాలలో నవనందులలో ఒకటిగా వెలిసిన ప్రథమ నందీశ్వర స్వామి వార్ల హుండీ ఆదాయం 3,49,365 రూపాయలు వచ్చినట్లు ఈవో చంద్రుడు తెలిపారు. మంగళవారం పలు సేవా సమితి సభ్యులు పాల్గొని ఉభయ దేవాలయాల హుండీల లెక్కింపు కార్యక్రమం ఈవో కమిటీ సభ్యుల పర్యవేక్షణలో నిర్వహించారు. గతేడాది కంటే ఈ ఏడాది 1,78,725 రూపాయలు అదనపు ఆదాయం లభించిందని ఈవో తెలిపారు. కర్నూలులో బైక్ దొంగ అరెస్ట్, 42 బైక్లు రికవరీ. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన బైక్ దొంగతనాల కేసును పోలీసులు ఛేదించారు. 3 టౌన్ సిఐ శేషయ్య నేతృత్వంలోని బృందం అనంతపురం జిల్లాకు చెందిన నిందితుడిని అరెస్ట్ చేసి అతడి నుంచి ఏకంగా 42 బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ బాబు ప్రసాద్ వెల్లడించారు. నవంబర్ 29న వచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ జరిపి నిందితుడిని పట్టుకున్నామని, తదుపరి దర్యాప్తు కొనసాగుతుందని తెలిపారు. కాకినాడలో దారుణ హత్య, చెప్పులు కుట్టుకునే కీర్తి సత్యనారాయణ అనే వ్యక్తిపై కత్తితో యువకుడి దాడి. చికిత్స నిమిత్తం సత్యనారాయణను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేలోగా మృతి. సంతచెరువు వద్ద ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపడుతున్న పోలీసులు.
ఇండోనేషియాలో భారీ అగ్ని ప్రమాదం, 17 మంది మృతి. ఓ ఏడంతస్తుల కార్యాలయ భవనంలో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదం. ఈ ఘటనలో 17 మంది మృతి చెందినట్లు సమాచారం. మరికొందరు మంటల్లో చిక్కుకోగా కొనసాగుతున్న సహాయక చర్యలు.
Ada di atas, izin komandan. Cempaka Baru, Serdang, 65.
SC ST పారిశ్రామికవేత్తల అర్ధనగ్న ప్రదర్శన. మంగళగిరిలోని ఏపీఐఐసి బిల్డింగ్ ఎదుట ధర్నా. తమకు రావాల్సిన బకాయిలు వెంటనే చెల్లించాలంటూ ధర్నా చేస్తున్న ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ఆరో రోజు కొనసాగుతున్న ధర్నా.
మేము బతికిస్తామండి. మీ పెత్తనం ఏంటండి మా దగ్గర? ఏం వేసుకుని మీకేంటంట? మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? మీరేంటి ఇక్కడ డైరెక్షన్ ఇస్తారు? ఏం లేదు సార్, రోడ్డు మీద వేసాము, రోడ్డు మీద లోపల మార్చుకున్నాము. మళ్ళీ అటు చెప్పి ఇటు చెప్పి ఆయన చెప్పడం ఏంటి? ఈడొకటి చెప్పి ఆడొకటి చెప్పి.
వ్యక్తిగత సమాచారం దుర్వినియోగాన్ని అరికట్టడానికి, భద్రతను పెంచడానికి Unique Identification Authority of India త్వరలో ఆధార్ కార్డుల ఫోటోకాపీలను సేకరించడానికి నిషేధించే చర్యలను చేపట్టనుంది. దేశవ్యాప్తంగా వ్యక్తుల గోప్యతను బలోపేతం చేయడానికి యుఐడిఐ కొత్త నియమాలను ఆమోదించనుంది. అపారమైన దేశభక్తికి వందే మాతర గేయం నిదర్శనమని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు బైరెడ్డి శబరి లోక్సభలో ప్రసంగించారు.
I would like to thank our Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu Garu, my colleagues and my floor leader for giving me this opportunity to speak on this very important topic representing Telugu Desam Party. So, the word Akshaya, which means one thing that can never be diminished. And this song, Vande Mataram, was written on the auspicious day of Akshaya Navami. And from then on, it has become eternal song of our country.
This is a song that represents courage and hope. The song that represents countless memories of India's collective consciousness. Sir, we should, as our Honorable Prime Minister mentioned today, that we should never forget few contributions made by our greatest people. One such is a small village from Andhra Pradesh, that is Peddakarayapalli. It was the first village to attain Swaraj and shook empires in the nation. This song Vande Mataram not only inspired freedom movement but also shaped the freedom movement and also fused the spiritual awakening and also political awakening and spiritual strength.
కాణిపాకంలో వేద పాఠశాల నిర్మాణంతో పాటు మాస్టర్ ప్లాన్ అభివృద్ధి పనులను చేపట్టాలని నూతన పాలక మండలి తీర్మానించింది. పూతలపట్టు శాసనసభ్యుడు డాక్టర్ మురళీమోహన్ అధ్యక్షతన జరిగిన తొలి సమావేశంలో పలు అంశాలను చర్చించారు.
మేనేజర్గా ఉన్నారు. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే దాని ట్రస్ట్ బోర్డు సభ్యుల్లో అందరికీ అది దైవ కృప, భగవంతుడు.
కాణిపాకం క్షేత్రంలో ఒక వేద పాఠశాలని ఏర్పాటు చేయాలన్నటువంటి తీర్మానం చేయడం జరిగింది. అంటే ఈ పుణ్యక్షేత్రానికి ఉన్నటువంటి స్థల ప్రభావం దృష్ట్యా నిత్యపారాయణం జరగడం అనేది శుభదాయకమని పెద్దల సూచనలు, పండితుల సూచనలు ఉన్న కారణంగా ఈ ప్రతిపాదనని బోర్డు ముందు ఉంచినప్పుడు బోర్డు ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అలాగే
అంతర్జాతీయ అండర్-19 క్రికెట్ T20 ప్రపంచ కప్ సాధించడంలో కీలక పాత్ర పోషించిన పాంగి కరుణాకుమారిని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ సత్కరించారు. శాలువాతో సత్కరించి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జ్ఞాపికను అందజేశారు. నందమూరి బాలకృష్ణ గారి అభిమానులకు శుభవార్త. అఖండ 2 తాండవం విడుదలకు లైన్ క్లియర్ అయితే డిసెంబర్ 12న విడుదల కానున్న అఖండ 2 తాండవం తెలుగు రాష్ట్రాలు డిసెంబర్ 11 రాత్రి 9 నుంచి ప్రీమియర్ షోలు వేయనున్నారు.
దక్షిణాఫ్రికాతో భారత T20 series ప్రారంభం కావడానికి ముందు భారత్ క్రికెట్ జట్టు T20 captain Suryakumar Yadav, అతని భార్య దేవిషా శెట్టి, భారత క్రికెట్ జట్టు ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్, భారత క్రికెటర్ తిలక్ వర్మ మరియు మరో నలుగురు పూరిలోని శ్రీ జగన్నాథ ఆలయాన్ని చేరుకున్నారు. చూస్తారు కదా, ఇది ఇవాల్టి బులెటిన్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున్నాయి.